రాష్ట్రాల్లో కంటే కూడా నాలుగు వేల పెన్షన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం ఏదంటే మన ఆంధ్రప్రదేశ్. దానికి కారకుడు మన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడే మనం పక్కనే ఒక గ్రామస్తుల దగ్గరికి పోయినాం, చేనేత దగ్గరికి పోయినాం. సార్ అడిగినాడు, పెన్షన్ ఎంత అంటే నాలుగు వేలు అని చెప్పినారు. బియ్యం బాగుందంటే బియ్యం బాగుందన్నారు, కరెంటు బాగుందంటే కరెంటు బాగుందన్నారు. నేను దయచేసి నేను చెప్పినప్పుడు ఇది నిజమైతే చేస్తండి. జగన్ రెడ్డి పాలనలో ఇవన్నీ ఉన్నాయా? ఉన్నాయా? రోడ్లు బాగున్నాయా? నీళ్లు బాగున్నాయా? పెన్షన్ నాలుగు వేలు వస్తానేదా లేదా? ఇండ్లు ఇక్కడ కట్టే ఇండ్లు టిడ్కో హౌస్ మేము ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో కడితే దాన్ని తానేమో ఐదు ఇండ్లు కట్టుకుంటూ ఈ ఇళ్లను కట్టేదానికి ఆపేదానికి అతను హక్కు ఎవరిచ్చారు మీరు తెలియాలా? అటువంటి దరిద్రుడు మనకు రాజకీయాల్లో అవసరమా? ఎవరు కావాలా? ఇటువంటి వ్యక్తి కావాలన్నా అటువంటి వ్యక్తి కావాలన్నా? మన కడప జిల్లాకే చెడ్డ పేరు అతని వల్ల. మనకు ఎంపీగా కూడా ఉన్నాడా లేదా? అవినాష్ రెడ్డి వాళ్ళ ఎంపీనే కదా. ఎప్పుడన్నా ఒక చిన్న పని చేసినారా? రోడ్లు గుంతలు పుడిచారా? కాలువలకు నీళ్లు పంపించారా? ఏటికి నీళ్లు పంపించారా? రిజర్వాయర్లు ఎప్పుడన్నా నింపి డబ్బులు ఇచ్చారా? ఇటువంటి వ్యక్తులు కావాలన్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకవైపు, బియ్యం ఒకవైపు, హై స్కూళ్ళల్లో కానీ హై స్కూల్లో కానీ లేదా ఇంటర్మీడియట్లో కూడా సన్న బియ్యం ఇచ్చిన గవర్నమెంట్ ఏది? చేతి చెప్పాలా? ఈ ప్రభుత్వమా కాదా? మళ్ళీ ఇండ్ల పథకం ఇక్కడ టిడ్కో హౌస్ కానీ ఆ పక్కన ఎన్టీఆర్ హౌసింగ్ కానీ ఇచ్చే ప్రభుత్వం మందే కదా? చేయెత్తాలా? ఎస్ అన్నప్పుడల్లా చేయెత్తాలా? నేను అతని గురించి మాట్లాడినప్పుడు నో అని చెప్పాలా? జగన్ రెడ్డి ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమం తలపెట్టిన వ్యక్తి. మళ్ళీ ఏమంటున్నాడు? నేను నొక్కిన బటన్ అంటున్నాడు. నొక్కినాడు కదా బటను, తినేది బటర్ తినేది చెప్తాడా లేదా? బటర్ తిన్నాడా లేదా? వెన్న వెన్న తిన్నాడా లేదా? మనకు మంచినీళ్ళు దాంట్లో ఇన్ని నీళ్లు మజ్జిగ పోసి మనకు మజ్జిగ పోసి నేను మీకు బటన్ నొక్కినా మీకు బటన్ నొక్కినా అని చెప్పిన వ్యక్తే కాదా? చెప్పాలా? ఎస్ అంటే ఎస్ అని, నో అంటే నో అని. అటువంటి ప్రతి దాంట్లో అంగడి ఇసుక రేటు ఎక్కువ అమ్మినాడా లేదా? ఈరోజు ఇసుక రేటు తగ్గిందా లేదా? లిక్కరు సాధారణ రేటుకు క్వాలిటీగా క్వాంటిటీగా వస్తున్నదా లేదా? వస్తుందా లేదా? గ్రామీణ ఉపాధి పథకం చక్కగా జరుగుతుందా లేదా? అదే కాకుండా జలజీవన్ మిషన్తో మనం తాగునీళ్ళ సప్లై ప్రతి పల్లెకు ఉన్నతంగా ఇచ్చే విషయం ఇప్పుడే ఒక ఆటో అతను చెప్తున్నాడు. మనవాడు ఆటోలో తోడుకొని వచ్చి, సార్ నేను ఆటోలో తిరుగుతున్నా, ప్రతి పల్లెకు పోతున్నా, అన్ని చోట్ల నీళ్లు బాగున్నాయి, కరెంటు బాగున్నాయి, గుంతలు పూడ్చినారు, మాకు ఆదాయం కూడా బాగుంది అనే విషయం వాస్తవమా కాదా?
చెప్పాలా? ముఖ్యమంత్రి గారు వచ్చినది ఏదానికి? ఇక్కడ పీ ఫోర్ అనే పథకం. నేను సార్కి చెప్తున్నా, sir it is not P four sir, sir ఇది పీ ఫోర్ కాదు పీ ఫైవ్ సార్. మీ ఆలోచన పవర్ఫుల్ కాబట్టి పీ ఫోర్కు తోడు ఒక పదం చెప్పి నేను చెప్తున్నా, ఇది భయం P five sir, powerful concept. కాబట్టి ఇటువంటి పవర్ఫుల్ కాన్సెప్టు మరియు మోడీ గారి ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా కూడా మన మోడీ గారు ఈ దేశాన్ని నాలుగో స్థానంలో నిలబెట్టినాడా లేదా? Health conditions C M relief fund ఎక్కువ ఇస్తున్నాడా లేదా? ప్లస్ అదే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో సార్ లోకేష్ గారు వచ్చినాక ఇప్పుడే మీతో చెప్పించినాం సార్, అక్కడ లోకేష్ గారు వచ్చినాక స్కూల్ ఎడ్యుకేషన్ పెరిగిందా లేదా? పెరిగిందా లేదా?